వరదలు వచ్చినాయి, బుడమేరు ముంచింది. అది మ్యాన్ మేడ్ కాదండి, ప్రభుత్వ వైఫల్యం కాదండి. అది ప్రభుత్వ తాలూకా అలసత్వంతో వారు తీసుకున్న నిర్ణయంతో ముప్పై మంది చనిపోలేదండి. ఒక ఆనకట్టు కొట్టుకుపోయి ముప్పై మంది చచ్చిపోయారంటే ఆనకట్టు కొట్టుకుపోయిందంటే అర్థం ఉంది. ఎలా చనిపోయారండి అక్కడ? తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక, మందులు వేసుకోవడానికి మందులు లేక ఆ ఇంటిలో నాలుగు మూడు రోజులు ఐదు రోజులు ఉండి ఆ వృద్ధులు, ఆ వికలాంగులు, ఆ చిన్నపిల్లలు సుమారు ముప్పై మూడు మంది ముప్పై నాలుగు మంది చనిపోయారు. ఇది వాస్తవం. ఒక ఇద్దరు ముగ్గురే ఆ ఏట్లో కొట్టుకుపోయింది నీటిలో, మిగతా వాళ్ళందరూ ఈ రకంగా చనిపోయారు అక్కడ. నిన్నకాక మనం చూసాం తిరుపతిలో. ఎప్పుడైనా మనం పుట్టిన తర్వాత ఎవరైనా సరే అలాంటి సంఘటన చూసామని తిరుపతిలో. మహా కుంభమేళ జరుగుతుంది ప్రయాగలో, కోట్లాది మంది వస్తున్నారు. ఏం జరిగిందండి? ఎవరైనా చనిపోయారండి? ఆఫ్టర్ ఆల్ ఇరవై వేల మంది వస్తే, ముప్పై వేల మంది వస్తే ఆరుగురు చనిపోతే అది ప్రభుత్వం తాలూకు అలసత్వం కాదండి? చెప్పండి. ఇది మ్యాన్ మేడ్ కాదండి. ఇది అవి పెట్టుకొని ఎవరి మీదో బురద జల్లడం కంటే ఎందుకు ఇవి? బురద జల్లే ముందు ఒక వేలు చూపెట్టే ముందు నాలుగు వేలు మనం చూపెడుతున్నాయి.